హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనము చదువుకుందాం. అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్లు నిత్తును, ఆకోరు శ్రమగల లోయ అని నిరీక్షణ ద్వారముగా చేసెదను. బాల్యమున ఐగుప్తు దేశములో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినున్నట్లు అది ఇచ్చట నుండి ఏమంటున్నాడు, నీవు బయలు అని పిలువక నా పురుషుడని చెప్తా ఉన్నాడు. ఇదే యెహోవా వాక్. ఎంత మంచి మాట చూడు. ఆకోరు శ్రమగల లోయ. ఆకోరు అంటే ఏం చెప్తున్నాడు? శ్రమగల లోయ అంటున్నాడు. శ్రమ ఏం లోయ ఇది? శ్రమ కలిగిన లోయ. ఏం కలిగిన లోయ? ఆకోరు అనగానే శ్రమ కలిగిన లోయ. మరి ఇశ్రాయేల్ చూడండి, కొండలు గుట్టలు లోయల నుంచి వారు ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు దేవుడు వారిని విడిపిస్తూ, వారిని పోషిస్తూ, సంరక్షిస్తూ ముందుకు నడుస్తున్నాడు. అందుకే ఈనాడు మనుషులు ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన, ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపారం విషయంలో కావచ్చు, పొలం పనుల విషయంలో కావచ్చు, కూలి పనుల విషయంలో కావచ్చు, ఏదో ఒక శ్రమ పడాల్సి వస్తుంది, ఏదో ఒక బాధ పడాల్సి వస్తుంది. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆకోరు శ్రమగల లోయ అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? శ్రమగల లోయ అని మాట్లాడుతున్నాడు. అంటే బాధ అని రాస్తున్నాడు కింద. ఆకోరు అనగా బాధ అని రాస్తున్నాడు. ఎంత అద్భుతం చూడు, బాధ. అందుకే నేను చాలామంది బాధలు అనుభవిస్తున్నారు. కొందరైతే చెప్పుకోలేని బాధలు, కొందరు కష్టాలు, కొందరు దీర్ఘకాల వ్యాధులు, కొందరైతే భయంకరమైన అప్పులతో బాధపడుతున్నారు, కొందరు రోగాలతో బాధపడుతున్నారు. అయినా కూడా దేవుడు గొప్ప దేవుడని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. ఏ దేవుడు? మన దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. అంత గొప్ప దేవుడు నమ్ముకున్న నీ ఆత్మీయ జీవితంలో, నా జీవితంలో ధన్యులము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ బాధ ఎంత ఘోరమో చూద్దాం. కొన్ని విషయాలు మనం యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం చూద్దాం. 12వ వచనం చూడు, ఏమంటున్నంటే, నీ వ్యాధి ఘోరమైంది, నీ గాయము బాధకరమైంది. చూసారా? ఆకోరులో అంటే బాధ, బాధ, బాధల నుంచి వెళ్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు. అనేకమైన శ్రమలు, అనేకమైన బాధల నుంచి వెళ్తున్నారు. కానీ దేవుడు వారిని ఏం చేస్తున్నాడు? విడిపిస్తున్నాడు.
వారు బాగు చేస్తున్నాడు. ఇక్కడ వారిని ఉద్దేశించే మాట రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు? నీ వ్యాధి ఘోరమైంది, నీ గాయం బాధాకరమైంది అని రాస్తూ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో నిజంగా చూడండి. కానీ ఈ బాధ నుంచి విడిపించే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే 17వ వచనం చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములు మాన్పెదను అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఆకోరు లోయ బాధ అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలవిస్తూ ఉంది. కాబట్టి బాధలోంచి, ఇరుకులోంచి దేవుడు నిన్ను విడిపించే దేవుడు. అందుకే భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభువారిని పంపించాడు. పంపించి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడంటే ఈ లోకం నుంచి మనల్ని బయట తీసుకొస్తున్నాడు. పాపం నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి దేవుడు బయట తీసుకొస్తా ఉన్నాడు. అంత అద్భుతమైన దేవుడు. కాబట్టి బాధ నుంచి నీ విడుదల పొందాలంటే నువ్వు ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన మాట వినాలి, ఆయనకు లోబడాలి. మొదటి. రెండోది, నిరీక్షణ ద్వారముగా చేసేదని. చూసారా, ఈ శ్రమగల ఈ లోయ నిరీక్షణ ద్వారంగా చేస్తానన్నాడు. నిరీక్షణ అంటే ఎదురు చూపు. ఆ ద్వారం తెరుస్తున్నాడు. ఆ భయంకరమైన లోయలో దేవుడు ఏం చేస్తాడంటే ద్వారం తెరుస్తూ ఉన్నాడు. గుర్తుంచుకోండి, ద్వారం తెరిచి వారిని బయటకు తీసుకొస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నిరీక్షణ ద్వారముగా చేసేదను అంటున్నాడు. అంటే బాధతో ఉన్న నిన్ను దేవుడు నిరీక్షణ ద్వారంగా ఆ ద్వారం తెరుస్తున్నాడు. ఆ బాధ నుంచి నువ్వు బయటకు రమ్మని బైబిల్ సెలవిస్తా ఉంది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనము, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని బైబిల్ సెలవిస్తా ఉంది. నిరీక్షణ అంటే ఎదురు చూపు, గుర్తుంచుకోండి. దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తూ ముందుకు నడవడమే మనకు ఒక నిరీక్షణ దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలారా, నువ్వు బాధతో ఉన్నావా? ఆ బాధను చూడకు, గొప్ప దేవుని చూడు. ఆ గొప్ప దేవుని ప్రార్థించు, ఆరాధించు, మహిమపరచు, కృతజ్ఞతలు చెల్లించు, విజ్ఞాపన చేయి. అప్పుడు ఆ దేవుడు విడిపిస్తాడు. అందుకే కదా ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాడు. మన కోసం ఆయన బాధపడ్డాడు, మన కోసం బాధపడ్డాడు. ఎందుకు తెలుసా? మనము ఆయన అడుగు జాడ నడవడానికి మన కొరకు ఆయన బాధపడ్డాడు. మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు. అంత గొప్ప దేవుని కలుగున నీవు ఒకవేళ నువ్వు ఆకోరు లోయలో ఉన్నావా, అనేకమైన బాధలు ఉన్నావా, దేవుడు నీకు నిరీక్షణ ద్వారంగా తెరవబోతున్నాడు. దేవుడు నీతో ఉండాలని ఆశపడుతున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం, దేవుని ప్రార్థిద్దాం, ఆయనకు మనం కృతజ్ఞతలు స్తోత్రము చెల్లిద్దాం. ఎందుకంటే నిన్ను విడిపించి నీలో ఉన్న నీకు నిరీక్షణ ఇవ్వడానికి, నిన్ను విడిపించి ఆశీర్వదించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆశీర్వదించి మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాక నడుచు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మహిమ మీరు పొందమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.